సార్ అది ఆన్లైన్ ఫ్రాడ్ ఒకటి జరిగింది సార్.
ఏం ఆన్లైన్ ఫ్రాడ్ సార్?
ఈ డ్రీమ్ హోటల్స్ గ్రూప్ అని చెప్పి ఆ గ్రూప్ ద్వారా ఫ్రాడ్ జరిగింది సార్. ఎలా అంటే వాళ్ళకి మనం ఏంటంటే వాళ్ళ హోటల్స్ డ్రీమ్ హోటల్స్ గ్రూప్లో సర్టన్ హోటల్స్ ఉంటాయి వరల్డ్ వైడ్. వాటికి మనం ఆర్డర్స్ అనేవి క్లెయిమ్ చేసి వాళ్ళ రేటింగ్స్ పెంచాలి. అలా పెంచినందుకు మనకు ఒక కమిషన్ అమౌంట్ ఇస్తారు. అలా ఇవాళ అయితే జరిగింది. అంటే నిన్నటి నుండి ఇవాళ వరకు ప్రాసెస్ అయింది సార్. ఒకటి ఏంటంటే వాళ్ళ అకౌంట్లో 30,000 లోడ్ చేశాను. 30,000 లోడ్ చేసి దాని యాక్చువల్ ఉంటే యాప్లో ఏంటంటే 3 సెట్స్ ఉంటాయి సార్. సెట్కి ఒకటి, ఒక్కొక్క సెట్కి 30 ఆర్డర్స్ ఉంటాయి. ఆ ఆర్డర్స్ అనేవి ఒక్కొక్క హోటల్కి వస్తూ ఉంటాయి. ఒక్కొక్క హోటల్లో ఆ ఆర్డర్ మనము అమౌంట్ కట్టి అంటే మన అకౌంట్లో ఉంటాయి. ఆ డ్రీమ్ హోటల్ గ్రూప్ లాగిన్ ఐడిలో ఆ అమౌంట్ ఉంటాయి. ఆ అమౌంట్ ద్వారా ఆ హోటల్ని బుక్ చేసి ఆర్డర్ని క్లోజ్ చేసేస్తాము. Just booking close. అలా చేసినందుకు కమిషన్ అమౌంట్ అనేది ఇస్తారు.
ఎంత
ర్యాండమ్గా వస్తుంది సార్. ఒక్కొక్కసారి 80 రూపీస్ వస్తుంది, ఒకసారి 300 వస్తుంది, ఒకసారి 1000 వస్తుంది. అలా అది హోటల్ని బట్టి.
దానికి?
డీలక్స్ ఇప్పుడు నార్మల్ ఆర్డర్స్ ఉంటాయి, డీలక్స్ ఆర్డర్స్ ఉంటాయి sir. Normal orders maximum 300, 200 ఆ రేంజ్లో ఉంటాయి. డీలక్స్ ఆర్డర్స్ అంటే సూట్ rooms sir.
సరే, okay Okay okay. ఇప్పుడు మీరు మిమ్మల్ని డబ్బులు ఎక్కడ ఎలా లాస్ అయ్యారు మీరు?
వాళ్ళకి త్రూ అకౌంట్ పే చేశాం సార్. త్రూ అకౌంట్ పే చేస్తే
మీరెందుకు చేయాలి? మీరెందుకు పే చేయాలి? మిమ్మల్ని రివ్యూస్ ఇమ్మంటే మీకు వస్తున్నప్పుడు మీరెందుకు పే చేయాలి?
మనము ఆ హోటల్ని బుక్ చేయాలంటే మన అకౌంట్లో సర్టన్ అమౌంట్ పెట్టాలి. అది మనమే బేర్ చేసుకొని మనమే పెట్టి మనము ఆ బుకింగ్స్ చేయాలి. అలా చేయాలంటే మనమే చేయాలంట, అమౌంట్ మనమే పెట్టాలి దాంట్లో.
మీరు పెట్టేటప్పుడు మీకు ఈ ఆలోచన రాలేదా? మీకు ఎవరు చెప్పారు ఈ స్కీమా స్కామ్ గురించి?
టెలిగ్రామ్ గ్రూప్లో వచ్చింది సార్. 2 days చేశాను. 2 days normal.
2 days చేశారు, ఎరేసారు మీకు, మీరు ఎర్రలో పడ్డారు అంతే. అర్థమవుతుంది క్లియర్గా. టెలిగ్రామ్ వాడు మీకు తెలుసా? ముక్కు మొహం మీ ఫ్రెండా? పోనీ
లేదు సార్, అతను అంటే ఇవాళ మాట్లాడితే నా ఆధార్ కార్డు, నా పాన్ కార్డు, నా బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం మీకు షేర్ చేస్తాను, ఇది ఫ్రాడ్ కాదు, జెన్యూన్, మీరు కావాలంటే ఏదైనా చెక్ చేయించుకోండి అని చెప్పి ఒక అతను అడ్మిన్.
ముందు చేయొచ్చు కదా సార్, ముందు ఒకసారి నాకు ఫోన్ చేయొచ్చు కదండి సార్, ఇట్లా వచ్చింది, ఇది జెన్యూనా కాదా అని ముందు ఒకసారి మీరు నాకు చెప్పుంటే అప్పుడు సలహా ఇచ్చేవాళ్ళం, ఇది జెన్యూనా కాదా అని. ఎంత లాస్ అయ్యారు?
7,60,000 వరకు ఉంది సార్.
7 లక్షల?
7 లక్షలు.
7 లక్షలు దాకా మీకు తెలియలేదా మీరు లాస్ అవుతున్న విషయం? టెంప్ట్ చేస్తున్నట్టున్నారు వాళ్ళు మిమ్మల్ని, ఇది కొంచెం పెడితే వచ్చేస్తాయి, కొంచెం పెడితే వచ్చేస్తాయి, కొంచెం లోడ్ చేస్తే వచ్చేస్తాయి అని ఉంటారు.
అంటే అదే సార్, ఆర్డర్ క్లోజ్ అవ్వాలంటే 30 ఆర్డర్స్ క్లోజ్ చేయాలి ఒక సెట్లో. ఆ 30 ఆర్డర్స్ క్లోజ్ చేయాలంటే కంపల్సరీ కంప్లీట్ 30 ఆర్డర్లు క్లోజ్ చేస్తేనే మీకు అమౌంట్ అనేది విత్డ్రా అయిద్ది, లేకపోతే ఆ అమౌంట్ అంతే ఫ్రీజ్ అయిపోయి ఉంటాయి అని చెప్పి చెప్పారు.
ఇక 7 లక్షలు కాదు, మీరు ఇప్పుడు కనుక తేలుకోలేకపోతే మీ ఒంట్లో కిడ్నీలు కూడా అమ్మేసేవాళ్ళు మీకు తెలియకుండానే.
అదే సార్,
ఎందుకంటే నా నెంబర్ ఎవరు ఇచ్చారు మీకు?
మా ఫాదరే ఇచ్చారు సార్
మీ ఫాదర్కి తెలియదా సైబర్ క్రైమ్ జరిగే ముందు? నేను మీ ఫాదర్ నా వాట్సాప్ గ్రూప్లో ఉన్నారా?
అనుకుంటా సార్, నాకు ఐడియా లేదు.
ఓకే, ఎందుకంటే ఇలాంటి క్రైమ్స్, సైబర్ క్రైమ్స్ ప్రతిరోజు కూడా ఒక 10 మినిమం వస్తాయి నాకు. కొంతమంది భయపడి చెప్పకుండా ఉండేటోళ్ళు ఉంటారు, సార్ ఏమంటారు అని చెప్పేసి. కొంతమంది ఏంటంటే మీలాగా ముందుకు వచ్చి మీరు అర్జెంట్గా సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇవ్వండి, 1930 చేశారా? కంప్లైంట్ చేశారా?
చేశా సార్, చేశాను. ఒక 7 మినిట్స్ లైన్లో ఉన్నారు సార్. చెప్పాను, ఎలా వివరంగా చెప్తూ ఉన్నాను, మధ్యలో కాల్ కట్ అయిపోయింది సార్.
కాల్ డిస్కనెక్ట్ అయిపోయింది. మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి.
మళ్ళా చేశాను సార్,
మళ్ళీ చేస్తే ఏమంటారు?
మళ్ళా డిస్కనెక్ట్ అయింది. మళ్ళా ఇప్పుడు చేయాలి సార్.
చెయ్యండి సార్. ఇప్పుడు ఓన్లీ సోర్స్ 1930 అవి వస్తాయి అని మనకి గ్యారంటీ అయితే ఏమీ లేదు.
సార్ సార్
ఓకేనా? ఒక్కసారి కనుక మీ ఫాదర్ తెలుసా ఇదంతా జరిగేదంతా?
తెలియదు సార్,
ఇప్పుడు తెలుసా 7 లక్షలు లాస్ అయ్యారని?
ఇప్పుడు తెలుసు సార్, ఇప్పుడు తెలుసు సార్.
తెలీదా? అయినా మీరు 7 లక్షలు ఎలా మెయింటైన్ చేశారు సార్? మీరు ఏ ఉద్యోగం చేస్తారు? తెలియక అడుగుతున్నా, సారీ ఏమనుకోవద్దు. ఎందుకంటే 7 లక్షలు అకౌంట్లో ఉన్నాయి అని అంటే మామూలు విషయం కాదు.
లేదు సార్, గోల్డే పెట్టి చేశాను సార్.
ఇంట్లో గోల్డ్ బ్యాంక్లో పెట్టి, సరే బా చాలా పెద్ద తప్పు చేశారు మిత్రమా, చాలా పెద్ద మిస్టేక్ జరిగింది.
అవును సార్,
7 పైసలు కూడా వెనక్కి రావు, బట్ ప్రయత్నం అయితే చేయండి. 1930 అంతే, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే మీరు బ్యాంకుకు ఫోన్ చేసినా సరే బ్యాంక్ వాళ్ళు ఏమంటారంటే విత్ your permission, మీ పర్మిషన్తో మీరు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేశారు అంతేనా?
అవును సార్.
బ్యాంక్ కూడా యాక్షన్ తీసుకోదు ఈ సిచ్యువేషన్లో,
సార్ ఇప్పుడు వాళ్ళ కరెంట్ అకౌంట్ డీటెయిల్స్, current account
ఏం చేయలేము. మీరు వాళ్ళ అకౌంట్లో వేసిన తర్వాత నెక్స్ట్ సెకండ్ ఆ అమౌంట్ విత్డ్రా చేసేస్తారు.
sir.
Indian army మొత్తం వెళ్ళి వాళ్ళ మీద అటాక్ చేసి పట్టుకోవాలనుకున్నా పట్టుకోలేరు, అంత పవర్ఫుల్ నెట్వర్క్ వాళ్ళది.
ఒక్కసారి మీరు చేసే ముందు ఎవరన్నా కనుక్కొని ఉంటే బాగుండేది బ్రదర్. ఎందుకంటే చిన్న అమౌంట్ కాదు, 7 లక్షల రూపాయలు అంటే
అదే సార్, నేను ఎప్పుడూ లేదు సార్ ఇలాగా.
చాలా.
నేను మొన్నటిదాకా ఇన్ఫోసిస్లో జాబ్ చేసుకున్నాను సార్. కొద్దిగా లే ఆఫ్ వల్ల అది ఆగింది. అంటే కాంట్రాక్ట్లో జాయిన్ అయ్యాను, కాంట్రాక్ట్ క్లోజ్ అయింది.
అదేలేండి.
నాకేంటంటే 2 years నుండి ట్రేడింగ్ నేర్చుకున్నాను సార్. ఏదో చిన్న చిన్నగా చేసుకుంటున్నా, ఒక 30,000 20,000తో ట్రేడ్ చేసుకుంటూ ఉండేవాడిని.
అసలు టెలిగ్రామ్ లో వచ్చే నమ్మకూడదు బ్రదర్. సింపుల్, మీరు చదువుకున్నారు, సాఫ్ట్వేరా?
అవును సార్.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యండి. టెలిగ్రామ్ లో ఎవడో ముక్కు మొహం తెలియనోడు పెడితే
అది నేను ఇది 3 years నుండి అంటే ఇది అని చూడట్లేదు సార్, చాలానే చూశాను. చూసి నేనే బాధపడేవాడిని, అంటే వీళ్ళు ఏంటి ఇలా మోసపోయారు అనుకున్నోడిని నేనే ఇప్పుడు ఆ సిచ్యువేషన్లోకి వచ్చాను సార్.
చాలా పెద్ద ట్రాప్లోకి వెళ్ళిపోయారు మీరు. సరే బ్రదర్, వెంటనే 1930 కాల్ చేసి వాళ్ళు ఫోన్ ఎత్తేంత వరకు కలిసేంత వరకు చేయండి. బ్యాంకు స్పందించదు ఈ కేసులో, ఓకేనా?
సార్
ఎందుకంటే మీరు ఫోన్ చేసి వాళ్ళకి ఏం చెప్పాలి? సార్ నేను ఇట్లా మోసపోయాను, 7 లక్షల రూపాయలు పలానా అకౌంట్ దాంట్లో పెట్టానంటే మీరు కదా పంపించింది, మాకే సంబంధం అంటారు. అవునా కదా?
అవును సార్,
మనకు తెలియకుండా అకౌంట్ నుంచి డబ్బులు పోతే బ్యాంక్ స్పందించిద్ది.
అవును, మన ద్వారా వెళ్ళాను
మనకి మన స్వహస్తాలతో మనమే వాళ్ళ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి వాళ్ళకి డబ్బులు పంపించినప్పుడు బ్యాంక్ మాకు సంబంధం లేదంటది. ఓకేనా?
సార్. ఇప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు ప్యాన్ అవి ఉన్నాయి, వాటి వల్ల కూడా ఏం అవ్వవా సార్?
అవి జెన్యున్ అని ఎక్కడ మీ దేవురు అన్నారు?
సార్ తెనాలి సార్.
తెనాలా? మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి, లోకల్ స్టేషన్లో. వాళ్ళు సైబర్ క్రైమ్కి వెళ్ళమంటారు మిమ్మల్ని.
సార్
ముందు ముందు పోలీసులు తిడతారు, పడండి తప్పులేదు.
సార్
వాళ్ళు ఏమంటారు, చదువుకున్నాడు బుద్ధి లేదా, అది లేదా, ఇది లేదా అంటారు. తలంచుకొని ఉండాలి మనం అంతే, ఎందుకంటే తప్పు చేసాం మనం.
అవును సార్.
సో వాళ్ళు ఏమైనా సలహా ఇస్తారేమో చూడండి, స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టండి. ఓకేనా?
సరే సార్.
రైట్ అండి, thank you.